హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, మమ్మల్ని ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్ల అంటే మమ్మల్ని మోటివేట్ చేసినట్టుంటారు. మీ ముందుకు ఇంకా మంచి వ్యవసాయ భూములు, agriculture land, farm land, commercial property మీ ముందుకు తీసుకుని వస్తాము. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. రేర్గా దొరుకుతుంది. ఎకరా ల్యాండ్ వచ్చింది, సేల్కి వచ్చింది. ఒక కోనసీమ లాగా ఉంటుందండి ప్రదేశం అయితే, చాలా ప్రశాంతమైన వాతావరణము. ఒక ఎకరా చాలా రేర్గా వస్తుంది. తార్ రోడ్ నుంచి మెటల్ రోడ్ అండి, ఒక దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుంది. మెటల్ రోడ్ నుంచి ఒక 100 మీటర్ల మట్టి రోడ్డు, 20 ఫీట్ రోడ్డు అండి. Car, tractor, lorry, any vehicle available అండి. వివరంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను జస్ట్ మెటల్ రోడ్ నుంచి ఒక 100 మీటర్లు మట్టి రోడ్డు అండి, డొంక రోడ్డు, 20 ఫీట్ రోడ్డు అండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక ఎకరా సేల్కి వచ్చింది. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 28 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఒక 28 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగలు, డైక్లాడు, RHS copy, pattadar passbook, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. వాటర్ అయితే దిగలేదండి. ఇక్కడ 30 అడుగుల్లోనే స్పీడ్ వాటర్ ఉంటుంది. అడిషనల్గా కెనాల్ వాటర్ అండి. 2 కార్లు పండే పంట అండి. ఒక ఎకరా సేల్కి వచ్చింది. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 28 లక్షలు చెప్తున్నారు. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఇక్కడ ఎక్కువ 2 కార్లు పండుతుంది. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. ఇదేనండి మీ చూస్తున్న ల్యాండ్. నేను ఒక ఎకరా సేల్కి వచ్చింది. ఇదేనండి. ఓకే, thank you sir. ఉంటానండి.